మనం రీసెంట్గా నిజామాబాద్ నుంచి మహా కుంభమేళ, కుంభమేళ నుంచి వారణాసి, వారణాసి నుంచి అయోధ్య ట్రిప్ బైక్ రైడ్ అయితే చేశాము. దానికి సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. నేను అయోధ్య వెళ్ళినప్పుడు నాకైతే రైల్వే స్టేషన్ అయితే చాలా బాగా అనిపించింది. రైల్వే స్టేషన్ గురించి పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే, ఈ రైల్వే స్టేషన్ చూస్తే మీరు ఎయిర్పోర్ట్ని చూసిన ఫీలింగ్ వస్తుంది. అంటే అంత బాగా డిజైన్ చేసి అంత బాగా కట్టారు. ఎంట్రన్స్లోనే మనకి ఇక్కడ ఒక ఉడత ఆకారంతో ఒక పెద్ద ఆకారంని ఏర్పాటు చేశారు. చూడండి, పెద్ద ఫ్యాన్స్ ఉంటాయి ఎయిర్పోర్ట్లో. నేను ఇవి తిరుపతి ఎయిర్పోర్ట్లో చూసిన ఇట్లాంటి పెద్ద ఫ్యాన్స్, చాలా పెద్దగా ఉంటాయి ఫ్యాన్స్. సెక్యూరిటీ కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. సెక్యూరిటీ కూడా ఎట్లా ఉంటుంది అంటే ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ఉంటుంది కదా, అట్లా బ్యాగ్స్ చెక్ చేయడం కానీ. ఇక్కడ స్టార్టింగ్లో ఉడత ఆకారం ఉంటుంది. ఉడత ఆకారం ఎందుకంటే రామసేతు కట్టడంలో రాముడికి ఉడత అనేది సాయం చేసింది అనమాట. అంటే రాముడు సముద్రంపై వంతెన కడతారు కదా, ఆ టైంలో ఇసుకని తీసుకొచ్చి సముద్రంలో వేయడం అనమాట. అంత చిన్న ఉడత కూడా రాముడికి హెల్ప్ చేసింది. దానికి ప్రతిగానే ఇక్కడ ఉడతని ఏర్పాటు చేశారు. రైల్వే స్టేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం నీట్గా ఉంది, చాలా నీట్గా. రైల్వే స్టేషన్ లాకర్స్ కూడా ఉంటాయి. అంటే ఈవెన్ మనకు రూమ్ దొరకకపోతే మన లగేజ్ మొత్తం లాకర్స్లో పెట్టేసి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. మేము కూడా అలానే చేశాము. ఈ రైల్వే స్టేషన్లో టూ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, ప్లాట్ఫామ్ వన్, ప్లాట్ఫామ్ టూ అని చెప్పేసి. ఎస్కలేటర్స్ కూడా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగుందో, ఎయిర్పోర్ట్ నుంచి చూసిన లుక్ అయితే వస్తుంది. ఇప్పటి వరకు ఈ రైల్వే స్టేషన్ లోపల నుంచి ఎవరు చూపించలేదు. నేను నా సబ్స్క్రైబర్స్ కోసం లోపలికి వెళ్ళి మరి మొత్తం షూట్ చేశాను. మనం అయోధ్య ధామ్ జంక్షన్కి ప్రయాగ్రాజ్ నుంచి, వారణాసి నుంచి, ఢిల్లీ నుంచి కాకుండా మన హైదరాబాద్ నుంచి కూడా డైరెక్ట్ ట్రైన్స్ కూడా ఉంటాయి. ఒకసారి వీలైతే మీరు చెక్ చేయండి. మేమైతే బైక్ రైడ్ పోయినాం కాబట్టి మాకు ట్రైన్స్ అంత అవసరం పడలేదు. జస్ట్ లగేజ్ పెట్టుకోవడానికి రైల్వే స్టేషన్ వెళ్ళినప్పుడు నాకు చాలా బాగా నచ్చిందని చెప్పేసి సబ్స్క్రైబర్స్ని కూడా చూపించాలనే ఉద్దేశంతోనే నేను రికార్డ్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీరు కూడా వెళ్ళారా మా కుంభమేళకు కానీ అయోధ్యకు కానీ? మీ దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ ఏందో కూడా కింద కామెంట్ చేసేయండి. ఫుల్ అంటే ఫుల్ రద్దీ అయితే ఉంది. ఎందుకంటే కుంభమేళ వెళ్ళిన వాళ్ళందరూ అయోధ్యకు వచ్చేస్తున్నారు రాముడి దర్శనం కోసం. వారణాసిలో కూడా అలానే ఉండే. ఈ రైల్వే స్టేషన్ చూడడానికి నాకైతే రెండు కళ్ళు సరిపోతలేవు. ఫ్యాన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. పైన కనిపించేది మొత్తం ఫ్యాన్, చాలా పెద్ద ఫ్యాను. నేను వింటర్ సీజన్ వెళ్ళినా కాబట్టి అది ఆఫ్లో ఉంది. ఇది మెయిన్ ఫస్ట్ ప్లాట్ఫాము. ఆడ ట్రైన్ కూడా ఒకటి ఆగింది చూడండి. ఈ పైన మొత్తము పైకప్పు లాగా ఉందన్నమాట. స్లాబ్ వేస్తారు కదా, ఆ టైప్లో మెటల్తో కట్టారు. ఆ పైన కూడా మనము ఉండొచ్చు. మార్నింగ్ సిక్స్ ట్వంటీ నైన్ అవుతుంది. మార్నింగ్ కూడా రికార్డ్ చేసిన ఇది చూడండి. సన్ రైజ్ కూడా అవుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో సన్ రైజ్. ఇక్కడ ట్రైన్ వస్తుంది, అయోధ్య ధామ్ జంక్షన్ అని చెప్పేసి బయట రాసి పెట్టింది.
టూ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మధ్యలో ఒకటి అది గూడ్స్ ట్రైన్ అనుకుంటా. చూడండి, ఆల్రెడీ టూ ట్రైన్స్ ఉన్నాయి. ఇక్కడ మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నుంచి మేము అయోధ్య రాముడి దర్శనానికి సరయూ నదిలో స్నానం చేసి వెళ్తాము. ఇక బయట నుంచి చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది అయోధ్య ధామ్ జంక్షన్ అని చెప్పేసి. ఇక్కడ త్రీ లాంగ్వేజెస్లో నేమ్స్ ఉన్నాయి చూడండి. మా తెలుగు ఒకటే తక్కువైంది, హిందీలో ఉంది, ఇంగ్లీష్లో ఉంది, ఉర్దూలో ఉంది. ఇక్కడ సైడ్ కూడా ఇంకొక బోర్డు కూడా ఏర్పాటు చేయొచ్చు. తెలుగులో ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని నాకు అనిపించింది ఫీలింగ్. అనుకుంటే అవుతుంది, ఎందుకంటే ప్రయాగరాజ్లో కూడా మన తెలుగులో బోర్డ్స్ ఉన్నాయి చాలా వరకు. రైల్వే స్టేషన్ పెద్ద విషయం కాదు. Thank you very much. Signing off, Raju Ballola.
No, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.